శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. మన ఛానల్లోకి స్వాగతం. కుంభరాశి వాళ్లకు రేపు ఫిబ్రవరి పదిహేడవ తేదీ సోమవారం రోజున ఈ కుంభరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, అదేవిధంగా రేపటి రోజున ఏ విధమైన పరిహారం అనేది చేసుకోవాలి అనేటటువంటి పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి, అప్పుడే మీకైతే పూర్తి వివరాలు తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే కుంభరాశి పన్నెండు రాశులలో పదకొండవ రాశి. ఈ కుంభరాశికి అధిపతి శనిదేవుడు. కుంభరాశి వాళ్లకు రేపటి ఫలితాలు ఎలా ఉన్నాయి అని చూసినట్లయితే గనుక రేపటి రోజు అనేది ప్రారంభంలో మీకు అనుకూలత అనేది ఏర్పడబోతూ ఉంది. సాయంత్రంలోగా మీరైతే ఒక శుభవార్త వినేటటువంటి అవకాశం కనిపిస్తోంది. ఈ రాశి వ్యక్తులు మీరు చేస్తున్న పనులు కానీ లేదా మీరు చేయాలనుకుంటున్నటువంటి పనులు కానీ అన్నీ కూడా రేపటి రోజున అతి త్వరగా పూర్తి అయ్యే అవకాశం కనిపిస్తోంది. మీరు రేపటి రోజున చాలా ప్రయోజనాలని పొందుతారు. పెండింగ్లో ఏవైతే పనులను వదిలివేశారో ఆ పనులను ఇప్పుడైతే మీరు తిరిగి ప్రారంభించి పూర్తి చేయగలుగుతారు. రేపటి రోజున మీకు సంబంధం లేనటువంటి విషయాలలో కలగజేసుకోకూడదు. ఒకవేళ కలగజేసుకుంటే కనుక తర్వాత మీరు ఇబ్బందులు పడతారు. అనుకోని విధంగా మాట పడే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఈ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. రేపటి రోజున నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశం పొందే అవకాశం ఉండబోతోంది. మీరు ఏదైతే ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్నారో ఆ పనులు అనేవి జరగడం కోసం ఎప్పటి నుండి అయితే ఎదురు చూస్తున్నారో మీ పనులు అనేవి రేపటి రోజున జరిగే విధంగా కనిపిస్తోంది. ఇక రాజకీయ నాయకులకు అనుకూలంగా కనిపిస్తోంది. సంఘంలో మీకు పరపతి పెరుగుతుంది. ఇక అదేవిధంగా రేపటి రోజున వ్యాపారస్తులకు నూతన వ్యాపారాలు మొదలుపెట్టే ఆలోచన చేస్తారు. కొత్తగా పెట్టుబడులు పెట్టాలి అని అనుకుంటున్న వాళ్లకు మీకు సంబంధించినటువంటి పనులు అనేవి రేపటి రోజున ముందుకు సాగుతాయి. డబ్బులు అనేవి మీ చేతికి అందుతాయి. తద్వారా నూతన పెట్టుబడులు పెట్టే అవకాశం ఉంటుంది. రేపటి రోజున విద్యాపరంగా చూస్తే గనుక విద్యా జీవితంలో అనుకూలంగానే కనిపిస్తోంది. చదువులలోనూ ఎటువంటి ఆటంకం లేకుండా ఉంటుంది. విదేశాలకు వెళ్ళి చదువుకోవాలనే మీ ప్రయత్నం ముందుకు సాగుతుంది. వ్యాపారపరంగా రేపటి రోజున లాభం అనేది పొందుతారు. వ్యాపారులకు మీరు పెట్టిన పెట్టుబడికి చక్కటి లాభం అనేది చూస్తారు. ఇక రేపటి రోజున వృత్తి ఉద్యోగపరమైనటువంటి పనులలో చూసినట్లయితే గనుక మీ పనులు అనేవి అనుకూలంగానే సాగుతాయి. కొన్ని కొన్నిసార్లు నిరాశ నిస్పృహ కలుగుతుంది. అయితే మీరు ఎప్పుడూ కూడా వెనకడుగు వేయకుండా మీ పనులను చేసుకోవడం ద్వారా అవి ఖచ్చితంగా పూర్తి అవుతాయి.
ఇక పై అధికారుల నుండి ప్రశంసలు పొందుతారు. మీరు చేస్తున్న పనులు త్వరగా పూర్తి కావడం కోసం వాళ్ళు మీకు సపోర్ట్గా నిలుస్తారు. కోర్టు పరమైనటువంటి వ్యవహారాలు ఉంటే కనుక అవి త్వరగా పూర్తి అవుతాయి. ఇక అదేవిధంగా ఆస్తిపరమైనటువంటి వివాదాలు ఉంటే తొలగిపోతాయి. ఆరోగ్యపరంగా ఈ రాశి వ్యక్తులకు అనుకూలంగానే ఉంటుంది. అనారోగ్య సమస్యలేమీ లేవు. కుటుంబ పరంగా అనుకూలత పెరుగుతుంది. కుటుంబ జీవితం ఆనందంగా ఉండటం కోసం మీరు సాయశక్తుల ప్రయత్నం చేస్తారు. జీవిత భాగస్వామి తరపు నుండి మీకు ఒక ఆర్థిక లబ్ధి చేకూరబోతూ ఉంది. ఆదాయ మార్పుకు సంబంధించిన ప్రయత్నాలు అనేవి ఖచ్చితంగా అనుకూలిస్తాయి. ఇక అప్పులను తీర్చేసే ప్రయత్నం మొదలు పెడతారు. కుంభరాశి వాళ్లకు రేపటి రోజున ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. ఇక కుంభరాశి వాళ్ళు రేపటి రోజున శివాలయానికి వెళ్ళి పరమశివుడిని పూజించండి. వీలైనంతసేపు ఆలయంలో కూర్చుని ఓం నమః శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని వీలైనన్ని సార్లు జపించండి. అనుకూలత శుభయోగాలు ఏర్పడతాయి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలాలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.